ముంబై అలాగే హైదరాబాద్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో ముంబై ఇండియన్స్ జట్టు ఏడు వికెట్ల తేడాతో గెలిచింది. అయితే సూర్యకుమార్ యాదవ్, తిలక్ వర్మలు ఇద్దరు కూడా చాలా అద్భుతంగా ఆడారు. కానీ ఇక్కడ సమస్య ఏంటి అంటే ఓపెనర్గా బరిలోకి దిగిన రోహిత్ శర్మ ఫామ్ లేమితనం ఆ జట్టునే కాకుండా టీ ట్వంటీ వరల్డ్ కప్ రాబోతున్న సమయంలో భారత జట్టును కూడా కొంతవరకు ఇబ్బంది పెడుతుంది. అయితే మ్యాచ్ అనంతరం రోహిత్ శర్మ మాట్లాడుతూ ఏమన్నాడంటే కొన్ని షాకింగ్ విషయాలను చెప్పాడు. అయితే ఇంకా ప్లే ఆఫ్ రేస్ నుంచి పూర్తిగా నిష్క్రమించినట్టు నాకు అనిపించడం లేదని, అయితే కొన్ని కొన్ని సందర్భాలలో అదృష్టం వరిస్తే ఖచ్చితంగా మేము కంబ్యాక్ ఇచ్చే అవకాశం ఉంటుందని, అయితే రాబోయేది జూన్ ఒకటో తారీఖు నుంచి టీ ట్వంటీ ఫార్మేట్కి సంబంధించిన టోర్నమెంటే కాబట్టి ఈ ఐపీఎల్ అనేది ఆటగాళ్ళందరికీ కూడా చాలా ఎక్కువగా ఉపయోగపడుతుందని, అందుకనే వెన్ను నొప్పి సమస్యతో నేను బాధపడుతున్నప్పటికీ కూడా తిరిగి మళ్ళీ జట్టులోకి వచ్చి ఆడడానికి ప్రయత్నిస్తున్నానని, ఒక్కొక్కసారి కొన్ని సందర్భాలలో చెయ్యాలనుకున్న ఇన్నింగ్స్ చేయలేని పరిస్థితులు ఏర్పడతాయని, ఆ సమయంలో బాధపడటము సహజమని, కానీ సూర్యకుమార్ యాదవ్, తిలక్ వర్మ ఇద్దరు కూడా చాలా అద్భుతమైన ఇన్నింగ్స్ అందించారని, వాళ్ళు ఈ రకంగా ముందు ముందుకు సాగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానంటూ రోహిత్ శర్మ పేర్కొన్నారు.